Happy birthday to you, happy birthday to you. కంగారు పడకండి, మా పాపదే birthday vlog ఇది. నమస్తే my dear beautiful peoples, welcome to our channel F2 queens Vizag kutties. So morning మార్నింగే బర్త్డే గర్ల్ని అయితే లేపేశాను నేను. లేపేసి తన్ని గట్టిగా హ్యాపీ బర్త్డే గీతాన్విక అని చెప్పి విష్ చేసేసాను. సో పిల్లల బర్త్డే అంటే వాళ్ళకన్నా ముందు మనకే ఎక్సైట్మెంట్ ఎక్కువైపోద్ది. తనకు మెహందీ అనేది పెట్టాను, సింపుల్గా బాగా వచ్చింది, అది చూపించేసింది. అండ్ ఫ్రెష్ అవ్వమని చెప్పి తను పంపించేసి నేనైతే కిచెన్ దగ్గరికి వచ్చేసాను. మమ్మీ నేను ఈరోజు స్కూల్ మానేను, ఎలా అయినా స్కూల్కి వెళ్తాను, నా friends అందరికీ ట్రీట్ ఇస్తాను అని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను చేసే బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో బిర్యానీ అనేది కుకింగ్ మార్నింగ్ మార్నింగ్ అంత తెపాలతో స్టార్ట్ చేసాను. సో బిర్యానీకి ఒక పక్క ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను, తనకు చాలా ఇష్టం. లైక్ దమ్ అంటే అంత ఇష్టపడదు. సో అందుకని చెప్పి మార్నింగ్ మార్నింగ్ ఫ్రై పీస్ బిర్యానీకి చికెన్ అనేది అక్కడ పెట్టేసి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసేసుకున్నాను పక్కన. అండ్ నెక్స్ట్ ఆయిల్ వేసేసుకొని గారెలు వేసేసుకుంటున్నాను. మా పాప వచ్చి అడుగుతుందనమాట, మమ్మీ ఏంటి స్పెషల్స్ చేసేస్తున్నావు నా కోసం అని చెప్పి. ఏం లేదమ్మా, చికెన్ కర్రీ, గారెలు, పాయసం అండ్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే ఓ తన ఆనందం ఇంకా. సో పాయసం అంటే ఎవరికి చెప్పాలి చెప్పండి, బర్త్డే అంటే పాయసం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోని కంపల్సరీ అయిపోద్ది కదా. ఎన్ని స్వీట్స్ ఉన్నా మనకు పాయసం అంటే అదొక అటాచ్మెంట్ అండి. సో గారెలు and chicken curry morning breakfast అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఫ్రై పీస్ దమ్ బిర్యానీ అనేది తీసుకొని తన బాక్స్కి వెళ్ళింది. అయితే కొంచెం లైక్ ఎప్పుడు చేసినంత అయితే రాలేదు, బట్ ఓకే ఓకే బాగా వచ్చింది. మనల్ని మనమే మెచ్చేసుకోవాలి <laughs> అంతే కదండి. సో మెచ్చేసుకొని మనల్ని మనం, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో లంచ్ అయితే కానిచ్చేసి తను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కల్లాన డెకరేషన్ స్టార్ట్ చేసేయాలని చెప్పి స్టార్ట్ చేసేసాము. సో నేను అవైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. అక్కడ నాకు కొంచెం తిట్లు పడ్డాయి అనమాట, లైక్ బెలూన్ బ్లోయర్ కనిపించలేదు. మనకు అవసరానికి మాత్రం సామాన్లు అనేవి కనిపించవండి, అందరింట్లో ఉండే గోలే ఇది. సో అక్కడ నాకు కనిపించలేదు, అందుకే కామ్గా నేనే బెలూన్స్ అన్నీ ఊదేశాను. ఊదేసి అక్కడ వాళ్ళకి ఇచ్చేసాను. సో మా అన్నయ్య అండ్ మా హస్బెండ్ అయితే డెకరేషన్స్ చేసేసారు. ఏదో పెద్ద డెకరేషన్ ఏం కాదు, సింపుల్గా చేసుకున్నాం, పాప హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా. సో వాళ్ళకి డెకరేషన్కి కావాల్సినవన్నీ నేను అందిస్తూ ఆ బెలూన్స్ అనేవి బ్లో చేస్తాను. ఎందుకంటే మళ్ళీ నాకు ఇంకొంచెం తిట్లు పడిపోతే అవి కూడా వదిలేస్తాను. నా బాధ చూడలేక <laughs> మా హస్బెండ్ వచ్చారు, వచ్చి తను కూడా కొన్ని బ్లో చేశారు. ఈ లోపు నేను వెళ్ళి తను కూడా వచ్చేసింది మా పాప స్కూల్ నుంచి. నేను రెడీ అయిపోయి తను కూడా రెడీ చేసేసాను. ఈలోపు చూడండి చిచ్చరి పిళ్ళు ఎంత బాగున్నారో కదా, చిన్న చిన్న ఎంత బాగున్నారో క్యూట్గా అందరూ బాగా రెడీ అయిపోయి వచ్చారు బర్త్డే కోసం.
సో, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు అక్కడ మాట్లాడుకొని హంగామాగా. ఈలోపు ఇంక టైం అవుతుందమ్మా బర్త్‌డే గర్ల్ రా అంటే టట్టడాయ్ అని వచ్చేసింది. వచ్చేసిన తర్వాత నేనైతే ఆ క్రౌన్ అండ్ ఆ బర్త్‌డే గర్ల్ ట్యాగ్ అనేది ఆర్డర్ చేశాను ఆన్‌లైన్‌లో. సో, అది ఆర్డర్ చేయంగాల్నే తనకైతే అంటే చిన్న చిన్న థింగ్స్ లైక్ మనం అనుకుంటాము. బట్ అవే చాలా ఎలివేట్ అయిపోతాయి. బర్త్‌డే డ్రెస్ మీద వేసేసరికి తను చాలా ఎలివేట్‌గా కనిపించింది బర్త్‌డే గర్ల్ అనేది. అందరికీ తెలుస్తుంది గూడా. Okay. She is a birthday girl అని చెప్పి. సో, పిల్లలకి మనం ఎంత చేసినా తక్కువేనండి. వాళ్ళ బర్త్‌డే అంటే చాలు మనకదొక పెద్ద పండగనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏమో అందరూ ఎలా ఆలోచిస్తారో నాకు తెలీదు కానీ నాకు మాత్రం ఏదో చేసేయాలి, ఎంతో చేసేయాలి, ఇంకా తక్కువేమో అని చెప్పి ఎలా పిచ్చెక్కిపోతాను నేను, వాళ్ళకన్నా ముందు నేనే ఎక్సైట్ అయిపోతానేమో. సో, అక్కడ చిన్న పాపతోనే ఒక గిఫ్ట్ అనేది ప్రెజెంట్ చేయించాను. తను చాప్ స్టిక్స్ ఇచ్చింది. తనకు చాలా ఇష్టం. మా మమ్మీ, డ్యాడీ అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. నెక్స్ట్ మేము కూడా తనకి బ్లెస్ చేసేసాము. నెక్స్ట్ నగీనా అండ్ బాషా భయ్య అయితే బ్లెస్ చేసేసారు తనకి. బ్లెస్ చేసిన తర్వాత అక్కడ నగీనా సిల్వర్ రింగ్ అనేది ప్రెజెంట్ చేసింది పాపకి. అండ్ ఇంకా రింగ్ చూసిన తర్వాత ఇంకా మా అమ్మాయి ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయింది. వీళ్ళకి గర్ల్స్‌కి ఫింగర్ రింగ్స్ అనగా, బ్రేస్లెట్స్ అనగా ఎంతో ఆర్నమెంట్స్ పిచ్చి. అండ్ ఈ కేక్ విషయానికి వస్తే నిజంగా సూపర్ అండ్ టేస్టీ అండి. మా కమ్యూనిటీలోనే ఒక ఆవిడ కేక్స్ ప్రిపేర్ చేస్తారు. సో, నేను ఒక రిఫరెన్స్ పిక్ అనేది ఇచ్చి నాకు ఇట్లనే కావాలి కేక్ అని అంటే ఆవిడ చక్కగా సేమ్ అదే విధంగా కేక్ అనేది రెడీ చేశారు. సో, అంతా నేను కేక్ కూడా పర్పల్ అడిగాను, అదొక్కటే పింక్ చేసేసారు. But still okay. ఏంటి 2 కేకులు ఉన్నాయి అని అనుకుంటున్నారా? సో, నేనైతే ఎప్పుడు మా పాప బర్త్డే కేక్ అనేది ప్రిపేర్ చేస్తాను. కానీ ఈసారి అవ్వలేదు నాకు ప్రిపేర్ చేయడం. సో, అందుకనే ఇంతమంది జనాలకి ఆ ఒక్క కేకే ముందున పెట్టాను అనుకోండి, మాకు వస్తుందా రాదా ఈ కేక్ అన్న టెన్షన్ వాళ్ళలో పెంచడం ఇష్టం లేక 2 కేకులు పక్కన పక్కన పెట్టేశాను అనమాట. వాళ్ళ టెన్షన్ నాకు అర్థమైపోయింది, వాళ్ళ ఫీలింగ్, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అనేది నాకు అర్థమైపోయింది. సో, అందుకనే 2 కేకులు పక్కన పెట్టాను. మా అమ్మాయి అడుగుతుంది, ఈ కేక్ ముందు కట్ చేయాలి, ఈ కేక్ ముందు కట్ చేయాలని. నీకు నచ్చిన కేక్ కట్ చేసుకొని నీ డే ఈరోజు అని చెప్పి వదిలేశాను. పక్క నుంచి వాళ్ళ friends చెప్తున్నారనమాట, లైక్ దండం పెట్టుకొని ఆ క్యాండిల్ అనేది ఊదు, అప్పుడు నీకు నచ్చిందంతా జరుగుతుందని. నేనైతే చెప్తున్నాను, నో నో క్యాండిల్స్ అయితే ఊదొద్దు అని చెప్పి. కానీ తను మాత్రం మొత్తానికి వాళ్ళ friends మాటే వినింది. వినేసి ఏదో దండం పెట్టేసుకొని ఏం పెట్టుకుందో తెలియదు, ఏం దండం పెట్టుకుందో తెలియదు, దండం పెట్టుకొని మాత్రం ఆ క్యాండిల్ని అయితే మొత్తానికి ఊదేసింది. వాళ్ళకి జరిగి మరి ఎంతవరకు జరుగుతుందో చూడాలి. ఈలోపు మా family మెంబర్స్ అనుకోకుండా కాల్ చేశారు. సో, వాళ్ళు కూడా మా పాప బర్త్డే అనేది చూసారనమాట. సో, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లైక్ అంతమంది పిల్లల్లో తను చేసుకోవడం అని చెప్పి. కమ్యూనిటీకి వచ్చిన తర్వాత పిల్లలు పెరిగారండి బాగాన. అండ్ తనకి friends కూడా ఎక్కువైపోయారు. సో, ఇంకా కొంతమంది మిస్ అయినట్టున్నారు, కొంతమంది లేకపోవడం అలాగా జరిగింది. బట్ స్టిల్ ఉన్న వాళ్ళని అందరినీ పిలుచుకొని మాకు దగ్గరలో ఉండి మాకు రిలేటివ్స్ కూడా కమ్యూనిటీ పెద్దది వల్ల అక్కడే ఉన్నారు చాలామంది, ఇక్కడే ఉన్నారు చాలామంది. సో, అందుకని చెప్పి వాళ్ళందరితో కూడా తెలిసిన వాళ్ళతో పిలుచుకొని ఈ పాప బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాము.
మొత్తానికి బర్త్డే అయితే మాత్రం సూపర్గా జరిగిందండి అసలు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకొకరి మీద తన కేక్ తినండి అమ్మ, మొదలు పెట్టండి, పిల్లలందరూ వెయిటింగ్ అయిపోతున్నారు అని చెప్పి పిల్లలందరూ కూడా ఎంత టైం ఉన్నా కూడా అస్సలు అరే పర్లేదు ఆంటీ పర్లేదు మాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్తున్నారనమాట అందరూ కూడా. బట్ స్టిల్ చాలా టైం అయిపోతుంది పిల్లలు కదా. సో ఇంకా పిక్స్ అనేవి ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళతోని పిక్స్ తీసుకోమని చెప్పేసి నేనైతే మొత్తం సెట్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. వీళ్ళు మా కమ్యూనిటీలో మెంబర్స్ అనమాట, మా నైబర్స్ అరుణ గారు అండ్ నీల్మా గారు, అండ్ వీళ్ళు మా పిన్ని వాళ్ళు అండ్ మా కళ్యాణ్ మాకు మెయిన్గా హెల్ప్ చేస్తుంటాడు అప్పుడప్పుడు. అండ్ నెక్స్ట్ ఇంకా అలాగ ఒకరు ఒకరుగా వెళ్ళి అక్షంతలు వేసేసారు. ఇప్పుడు నెక్స్ట్ వస్తారనమాట మా మరిది గారు. ఈయనైతే ఇంకా ఫుల్ ఫిదా మా ఛానల్కి. ఆయన క్లిప్ అనేది మిస్ అయింది కానీ ఫోటో అనేది యాడ్ చేసేసాము, ఆయనకి ఛాన్స్ ఇవ్వలేదు ఏమి అనడానికి. మా చిన్ని బాబుతోని ఇంకో కేక్ ఉంది కదా వాడితో కూడా కట్ చేయించేసాం అనమాట. సో కట్ చేయించేసి వాడు కూడా తినిపించేశాడు. ఇంకా డెకరేషన్ చూడండి మేము అసలు ఏమేమి పెట్టామా అనేది పిల్లలకి కేక్ అండ్ మంచూరియా అనేది తెప్పించేసాను బయట నుంచి. ఆ Manchuria and cake, biscuit packet, chocolates మీకు చూపిస్తాను నేను ప్లేట్ అనేది ఎలాగ మొత్తం సెట్ చేశాను అని చెప్పి. సో ఫస్ట్ ప్లేట్ తీసుకెళ్ళి నేను మా అత్తయ్య మామయ్య దగ్గర పెట్టేశాను. యాక్చువల్లీ ఆ రోజు మా అత్తయ్య గారు చనిపోయిన రోజు, మా పెద్ద బాబు పుట్టింది. సో ఆ రోజనే కాదు, నేను ప్రతిరోజు కూడా మా అత్తయ్య గారికి ఏం చేసినా ఫస్ట్ పెడతాను. ఇదిగోండి ఇది నేను చేసిన ఐటమ్స్ అనమాట, లైక్ అరేంజ్ చేసిన ఐటమ్స్ పిల్లల కోసం. అక్కడ వాళ్ళకి ఆ ఫ్రూటీ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో పెప్సీ స్టిక్స్ అంటారు, 90s కిడ్స్కి బాగా తెలుస్తాయి అవి. సో వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. మాకు కావాలంటే మాకు, మాకు కావాలంటే ఇంకన్నిటికీ అడగలేదు కానీ ఆ ఫ్రూటీ స్టిక్స్కి మాత్రం సూపర్గా ఎగబడ్డారు. ఒక్కొక్కరు 2 3 కూడా వేసేసారు. కానీ ఇంకా పిల్లల డేని వాళ్ళని కాదనలేం కదా, వాళ్ళు అసలే క్యూట్ క్యూట్గా అడిగితే దగ్గులు వచ్చేస్తున్నా వినలేదు. సో ఇక్కడేమో వీళ్ళు కామెడీ, నీకు దొరికిందా ప్లేటు నాకు దొరికిందా ప్లేటు అని చెప్పి కామెడీ చేస్తున్నారు. కామెడీ చేసుకొని మొత్తానికి ఎంజాయ్ చేశారు. నేనైతే ఇంకా మనకి ఇంట్లో ఫంక్షన్ అంటే ఎంగేజ్ అయిపోతాం కదా కంప్లీట్గా సర్వింగ్లో. అందరికీ డైలాగ్ ఉంటుంది కదా, టిఫిన్లు తిన్నారా, కాఫీలు తాగారా, ఆ సెక్షన్ అనమాట మనది. మొత్తానికి నగిన పిలిచి నాకు కూడా తినిపించేసింది ఒకటి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మంచూరియా ఆర్డర్ చేసుకున్నాం కదా, టేస్ట్ సూపర్గా వచ్చింది. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఫుడ్ని అయితే మాత్రం. అండ్ ఇంక ఇక్కడ పిల్లలందరూ కూడా చేరి మొత్తానికి చెప్పేస్తున్నారు ఇక్కడ F2 queens, F2 queens Vizag kutties అని చెప్పి. బట్ చాలా నాయిసీగా ఉంది అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గైస్, బాయ్.